రంజిత్ ఓఫీర్ చేత నేను లైవ్ పెట్టేస్తాను. అమ్మ ఈడొక జఫగాడు, మరి వీడి ముఖం చూడడానికి వాళ్ళు వీడితోటి మాట్లాడడానికి ఐదు లక్షలు ఇవ్వాలంట. డైరెక్టర్ దానియల్, స్టోరీ రైటర్ అపోస్తులు రంజిత్ లోఫర్, సారీ లోఫర్ కాదు ఓఫిర్, ఓఫిర్ అంటే నాకు కొంచెం టంగ్ స్లిప్ అవుతుంటుందండి, మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఆరు నెలల మొత్తం మొదలు కిడ్నాప్ ఫెయిల్. అబ్బా పాస్టర్లే టార్గెట్. ఈ జఫాగాన్ని ఎవడన్నా కిడ్నాప్ చేస్తాడా? నెత్తి మీద రూపాయి పెడితే అర్ధ రూపాయి కూడా ఎవరు కొండ్రు. ఈయన మళ్ళీ కిడ్నాప్ ప్లానింగ్ ఈడికి అసలు ఏముందండి నీకాడ? ఇప్పుడు నేను చిన్నప్పుడు ఆడుకోవడానికి నాకు ఏదన్నా బొమ్మ కావాలంటే మా అమ్మ నాకు కారు బొమ్మ, ట్రైన్ బొమ్మ నాకు ఇచ్చేదనమాట. ఇప్పుడు కొంచెం పెద్దగా అయ్యాను కదా, ఇప్పుడు నాకు ఆడుకోవడానికి పాస్టర్లు అనమాట. అంటే మాకు పాస్టర్ అంటే భలే సరదా అనమాట మాకు. ఇది మాకు మా వృత్తి అది. పొద్దున లేయడము, ఎవడు ఎప్పుడు ఎక్కడ ఏ పాస్టర్ దొరుకుతాడా, ఏ పాస్టర్తో టైం పాస్ చేద్దామా, ఏ పాస్టర్తో ఎంజాయ్ చేద్దామా అనేది మా వృత్తి అది, మా బిజినెస్ అది. మాకు దీంట్లో ఫుల్ మజా కిక్ వస్తుంది. Welcome to Telugu ex Christian YouTube channel. కొత్తగా ఎవరన్నా మన ఛానల్ చూస్తుంటే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. సో ఈ వీడియో వచ్చేసి ఫుల్ చాలా కామెడీగా ఉంటుంది, మీరు బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ వీడియో చూడడానికంటే ముందు ఒక ఆడియో అనేది మీరు ఖచ్చితంగా వినాలి. సో దానికి సంబంధించినటువంటి లింక్ అనేది ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అదొకసారి వినండి. ఆ ఆడియో మొత్తం విన్న తర్వాత ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది, ఓకేనా? పోనీ మొత్తం వినలేకపోతే ఒక ప్రోమో మాత్రం మీకు వినిపిస్తాను, ఒకసారి ఈ ప్రోమో ఒకసారి మీరు వినండి.
ప్రొడ్యూసర్ గారు సార్కి ఐదు లక్షలు పంపించమన్నారు కదా,
అవునండి, పంపిమన్నాడు.
ఇప్పుడు మీరు ట్రాన్స్ఫర్ చేయండి, అకౌంట్ నెంబర్ పంపిస్తా, సార్ కాడ టైం తీసుకుంటా. సాటర్డే మనం క్షీరసాగర మదనం ప్రోగ్రామ్ లోనే మిమ్మల్ని కూర్చోబెడతాను.
ఆ సూపర్ సార్.
మనది లైవ్ ప్రోగ్రామ్ జరుగుతుంది ఒకటి, క్షీరసాగర మదనం అని సార్తో. నేను హోస్ట్, సార్ గెస్ట్.
మీ పేరు ఏంటండి? మీ పేరు ఏమన్నారు?
నా నా పేరు Mark Babu sir, Yatharthavadi T V channel director నేను.
అంటే ఇప్పుడు సమాజంలో రకరకాలటువంటి క్రీస్తు జననం మీద, మరియ కన్యత్వం మీద రకరకాల వంటి అపవాదులు ఉన్నాయి.
Hundred per correct correct sir. అవును సార్,
అవన్నీ కూడా పోవటానికి నేను ముఖ్యంగా నా నేను ఒక యాభై కోట్లన్నా బడ్జెట్ పెట్టడానికి సిద్ధంగా ఉన్నానండి.
అవును అవును అవును.
అవును,
అది దేవుడు మీ ద్వారా మరి నెరవేర్చాలనుకుంటున్నట్టున్నాడు.
మా మా అదృష్టం అండి ఓఫీర్ గారు లాంటి వాళ్ళు దొరకటం, మాతో కూర్చొని మాట్లాడటం అనేది మాకు ఎంతో సంతోషం అది.
చాలా సంతోషం సార్. అవును సార్, అవును.
అన్నారు కదా క్షీరసాగర్ మథనం,
ఇరవై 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 తొమ్మిది తొమ్మిది రోజు చేద్దాము.
ఆ ఆ రోజు పెట్టుకుందామండి మనం ప్రశ్నోత్తరాలు.
ఆ రోజు మరి ఖాళీ ఖాళీ చేతులతో పోతే బాగుండదు కదండి సార్ దగ్గర.
ఆ రోజు అయిపోయినాక నేను మాస్టర్ మన ప్రొడ్యూసర్ గారితో చెప్తాను, అయ్యా మనం ఏదో ఒకటి చేస్తే మనం, ఆయన కూడా సబ్జెక్ట్ మొత్తం మనకి ఇవ్వాలి కదా.
అంటే ఒకటి కాదండి.
ఆ, దాన్ని బట్టి మనం ఒకసారి మళ్ళీ మీటింగు మనం కలవాలి, మీరు నేను.
ట్వంటీ నైన్త్ రోజు రండి, ట్వంటీ నైన్త్ రోజు రండి, మీరు కన్ఫర్మ్ గా రండి.
ఆయన అదే ఇప్పుడే అడిగాను, మాట్లాడాను. ట్వంటీ నైన్త్ కూడా అక్కడే ఉంటారంట ఆస్ట్రేలియాలో.
సరే, ఎప్పుడు వస్తారంట మరి? వన్ టు టూ అట్లా, వన్ టు త్రీ అట్లా చేసేద్దాము. మీరు రెండు ఫొటోస్ పంపించండి, మీరు ఎవరెవరు జాయిన్ అవుతారో.
ఓకే అండి,
క్రిస్టియన్ మూవీ పై ఒక స్పెషల్ డిస్కషన్ అని చెప్పేసి అట్లా చేద్దాం సార్ మరి.
యా షూర్. డానియల్ గారు మీరు ఫాలో అవుతూ ఉండండి, నాకు ఎప్పటికప్పుడు సమాచారం ఇవ్వండి. ఓకే
ఆ, నేను అదే సార్ అందుకే ఫాలో అయ్యాను.
Okay sir,
మళ్ళీ మీ టైం మరి ఇబ్బంది కదా అని చెప్పి మళ్ళీ మిమ్మల్ని.
అసలు విషయం ఏంటనేది నేను కొంచెం టూకీగా చెప్తాను అనమాట. మన యథావిధిగా మన యాక్టర్ రాజు గారు, అశ్లేష గారు ప్రొడ్యూసర్ అవతారము ఇటు డైరెక్టర్ అవతారం తీసుకొని మన మార్క్ బాబుకి ఫోన్ చేసి ఒక సినిమా తీద్దామని అనుకుంటే మనోడు నమ్మేశాడు. అంటే గుర్రం మెదడు కదా, ఈజీగా నమ్మేసిండు. నమ్మేసి అబ్బా ఒక యాభై కోట్లు కదా అంటే సినిమా అంటే మనకి ఏదో ప్రాఫిట్ వస్తుంది, లక్ష లక్షలు డబ్బులు వస్తాయని చెప్పేసి బాగా ఆశపడ్డారు అనమాట. మీరు ఆ వీడియో, మీరు ఆ ఆడియో మొత్తం మీరు విన్నారు కదా. సో ఐదు లక్షలు ఇవ్వండి, రంజిత్ ఫిట్ చేద్దాం, నేను లైవ్ పెట్టేస్తాను. అమ్మ ఈడొక జఫగాడు, మరి వీడి ముఖం చూడడానికి వాళ్ళు వీడితోటి మాట్లాడడానికి ఐదు లక్షలు ఇవ్వాలంట. సరే, అది అవన్నీ మనం తర్వాత మనం మాట్లాడుకుందాము. అంటే ఇప్పుడు ఇవి ఒకసారి చూడండి, మీకు ఒక పోస్టర్ చూపిస్తాను. ఒకసారి ఈ పోస్టర్ చూడండి. లోకరక్షకుడు సృష్టికర్త, Christian movies coming soon, live discussion, producer Rangarajan, director Daniel, story writer అపోస్తులు రంజిత్ లోఫర్, సారీ లోఫర్ కాదు ఓఫిర్, ఓఫిర్ అంటే నాకు కొంచెం టంగ్ స్లిప్ అవుతుంటుందండి, మీరు అడ్జస్ట్ చేసుకోండి. Loafer sorry Ophir, producer manager వచ్చేసి స్టీఫెన్ పాల్ అంట. ఓకేనా? మరి ఫోటోలు ఎవరు తెలియదు, ఎక్కడెక్కడో డౌన్లోడ్ చేసి మనోళ్ళందరూ పంపిస్తా ఉంటే మరి ఆ ఫోటోలన్నీ పంపించి ఈ యథార్థ టీవీ వారు పెట్టారు. ఓకేనా? ఈ పోస్ట్ పెట్టి మళ్ళీ ఎమ్మటే వీడెందుకు డిలీట్ చేసిండు? మళ్ళీ ఆరు నెలల నుంచి ట్రై చేస్తున్నాడంట. అంటే దీని గురించి సినిమా విశేషాల గురించి మీకు చాలా ఆడియోలు వస్తుంటాయి, మీరు మస్తు ఎంజాయ్ చేస్తారన్నమాట. ఫుల్ కామెడీ ఉంటుంది. ఆ ఆడియోలన్నీ ఏది కూడా మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఇప్పుడే మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే వరుసగా వస్తూనే ఉంటాయి అనమాట. అందులో ఈరోజు ఒకే ఒక ఆడియోకు రియాక్ట్ అయ్యి మన మార్క్ బాబు మా మార్క్ బాబు గారు ఒక వీడియో పెట్టిండు. ఆ వీడియోకు స్పందన మాత్రమే తెలియచేద్దామని చెప్పేసి నేను ఇప్పుడు ఈ వీడియో ముందుకు వచ్చాను. సో ఇప్పుడు ముందు మీకు వీడియో టైటిల్ చూడండి, ఆరు నెలల మొత్తం మొదల కిడ్నాప్ ఫెయిల్, అబ్బా పాస్టర్లే టార్గెట్. ఈ జఫాగాన్ని ఎవడన్నా కిడ్నాప్ చేస్తాడా? నెత్తి మీద రూపాయి పెడితే అర్ధ రూపాయి కూడా ఎవరు కొండ్రు. ఈయన మళ్ళీ కిడ్నాప్ ప్లానింగ్ ఈడికి అసలు ఏముందని రా ఇక్కడ? సీఎమ్మా పిఎమ్మా ఇంకొకటి ఇంకొకరు నిన్ను కిడ్నాప్ చేసి ఏం లాభం రా బాబు మాకు? అంటే అసలు ఇవి ఏంటంటే మా వర్షన్ ఏంటి మీకు తెలియాలి అంతే కదా. మాకంటే పాస్టర్లు అంటే సరదా, పాస్టర్లు అంటే మాకు జస్ట్ సరదా అండ్ ఎంటర్టైన్మెంట్. మాకు టైం పాస్ కానప్పుడల్లా, బోర్ కొట్టినప్పుడల్లా మాకు ఇప్పుడు జబర్దస్త్ కామెడీలు చూడనమాట. పాస్టర్ ఫోన్ చేసి, పాస్టర్ గారు ఇట్లా పరలోకం ఎట్లా పోవాలి, ఇట్లా నరకం ఎట్లా పోవాలి, ఇట్లా యేసు తల్లి ఎవరు, యేసు తండ్రి ఎవరు, ఎంతమంది, ఎన్ని మాకు సరదా అనమాట. మాకు జస్ట్ ఎంటర్టైన్మెంట్. అంటే ఇప్పుడు నేను చిన్నప్పుడు ఆడుకోవడానికి నాకు ఏదన్నా బొమ్మ కావాలంటే మా అమ్మ నాకు కారు బొమ్మ, ట్రైన్ బొమ్మ నాకు ఇచ్చేదనమాట. ఇప్పుడు కొంచెం పెద్దగా అయ్యాను కదా, ఇప్పుడు నాకు ఆడుకోవడానికి పాస్టర్లు అనమాట. అంటే మాకు పాస్టర్ అంటే భలే సరదా అనమాట మాకు. ఇది మాకు మా వృత్తి అది. పొద్దున లేయడము, ఎవడు ఎప్పుడు ఎక్కడ ఏ పాస్టర్ దొరుకుతాడా, ఏ పాస్టర్తో టైం పాస్ చేద్దామా, ఏ పాస్టర్తో ఎంజాయ్ చేద్దామా అనేది మా వృత్తి అది, మా బిజినెస్ అది. మాకు దీంట్లో ఫుల్ మజా కిక్ వస్తుంది, జబర్దస్త్ కానీ మాకు బాగా కిక్ వస్తుంది, అదనమాట మాది. మరి దీనికి మొత్తం కిడ్నాప్ ప్లాన్, ఓరినమ్మ నువ్వు నెత్తి మీద రూపాయి పెడితే అర్ధ రూపాయికి ఎవడు కొంటే నీకు కిడ్నాప్ ప్లాన్ ఒకటి, నీకు చుంచు ముఖం వేసుకొని. అదేదో క్షీరసాగర్ మాత్రం ప్రోగ్రామ్ అంటే నా బొచ్చులో ఒక ప్రోగ్రామ్ ఒకటి పెట్టినాడు. మళ్ళీ ఈడెవడు ఈడు ముసలోడు ఓపిరిగాడు, వీని వీటితోటి మాట్లాడాలంటే ఐదు లక్షలు అంట. మరి నేను వీని ఇంటి లోపలికి వెళ్ళి ఇద్దరు కానిస్టేబుల్ తీసుకొని లాక్కొని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి ఉదయం నుంచి సాయంత్రం దాకా పెట్టించాను కదా, మర్చిపోయినరా?
ఏసు బాబు, ఏమైంది బాబు?
ఏం మ్యాటర్? ఫోన్ కట్ చేసి మాట్లాడాలి.
ఏమైంది బాబు? ఏ- ఏ- ఏమైంది
ఓకే, మాట్లాడు. ఏమొచ్చినా
ఏమైంది?
కేసు ఏంటి సార్? మామూలు కంప్లైంట్ ఇచ్చారు కదా
ఎవరి పేరు మీద?
నేను నేనేమి ఇచ్చిన నాకు?
ఏం పేరు?
మీరు ఒకసారి కేపీహెచ్బీ రండి సార్, అక్కడ మాట్లాడదాం.
అరే, ఎందుకు వస్తారండి అసలు?
ఆగరా.
నా మీద ఏముంది?
నీ నేను జర ఆగుతారా?
ఇతనే సార్, ఇతనే ఇతనే ఇతనే
ఏం పేరు ఈయన పేరు?
నేను రంజిత్, నేను చర్చ్ ఫాదర్ అండి.
రంజిత్ ఓఫీర్, రంజిత్ ఓఫీర్.
ఆ? ఎవరు కంప్లైంట్? ఎవరు? అది.
మళ్ళీ మా వాడు మొన్న ఒక వీడియో మాట్లాడిండు నా గురించి, చెప్తా. వాడు నా గురించి ఒక వీడియో మాట్లాడిండు, ఆ వీడియో హోల్డ్లో పెట్టాను. కొంచెం ఈ షార్ట్ ఫిలిం వర్క్లో కొంచెం మీటింగ్లో కొంచెం బిజీగా ఉంటే నేను దానికి కౌంటర్ ఇవ్వలేదు. అన్ని కలిపి గట్టి కౌంటర్ ఇస్తాంట. రంజిత్ ఓఫీర్ గానంట నేను చంపడానికి ప్లాన్ చేసినానంట. నేను ఆర్ఎస్ఎస్ వాళ్ళు అందరూ కేసులు పెట్టించి నన్ను చంపడానికి ప్లాన్ చేశారంట. చెప్తాను నేను దాని గురించి కూడా చెప్తాను. సరే, అసలు ఇప్పుడు ఈ వీడియోలో ఈ ఈ చుంచు ముఖంగాడు ఏ ఏదైతే మాట్లాడిండో నేను దానికి కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. మరి చెప్పరా,
మేము మూవీ తీయాలనుకుంటున్నాము, మేము వెయ్యి కోట్ల బడ్జెట్ పెట్టి అలా మరి ఓఫిర్ గారి చేత ఈ యొక్క స్క్రిప్ట్ ను మేము రాయించుకోవాలనుకుంటున్నాము, మీరు మాతో వచ్చి కూర్చొని డిస్కస్ చేయండి అని చెప్పేసి గత నెలలుగా వారు మా వెంబడి పడతా ఉన్నారు. అయితే వాళ్ళకు మేము ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వలేదు, రెస్పాండ్ కాలేదు. ముఖ్యంగా నేను, ఎందుకంటే యథార్థవాది టీవీ ఛానల్ నంబరు ఎప్పుడు డిస్ప్లేలో ఉంటుంది కనుక దానికి కొన్ని వందల వేల సార్లు వాళ్ళు కాల్ చేశారు. అలా కాల్ చేసినప్పుడు ఒకటి రెండు సార్లు లిఫ్ట్ చేసి మాట్లాడాల్సి వచ్చింది. మాట్లాడినప్పుడు మీరు వస్తే మేము ప్రొడ్యూసర్స్ మండి, డైరెక్టర్స్ మండి, మేము మూవీ తీయాలనుకుంటున్నాము కనుక ఓఫిర్ గారి చేత ఆ స్క్రిప్ట్ మేము తీసుకోవాలనుకుంటున్నాం అని చెప్పేసి ఆ స్టోరీ రైటింగ్ గురించి ఒకసారి మాతో సిట్టింగ్ చేయించండి అని అనేక సార్లు వాళ్ళు అడగడం జరిగింది. మరి సార్కు బిజీ ఉంది, కుదరదు అని రకరకాలుగా చెప్పినా సరే వాళ్ళు వెంబడి మేము కూడా పాస్టర్లు మండి, మేము కూడా క్రైస్తవులు మండి అని చెప్పేసి వారు నమ్మించారు, నమ్మించే ప్రయత్నం చేశారు. కొంతవరకు నేను వాళ్ళు నిజమే కావచ్చు అనుకున్నాను.
నేను ఎవరో నమ్మమన్నది ఎవరికన్నా బ్రెయిన్ పనిచేసాడు ఎవడన్నా వెయ్యి కోట్లు పెట్టి సినిమా తీస్తానంటే ఇది నమ్మేసిండు. మేము నమ్మించే ప్రయత్నం చేసిండు, మేము నమ్మామంట. అంటే ఎవడన్నా కానీ వెయ్యి కోట్లు డబ్బులు పెట్టుకొని ఫోన్లు చేసి మీ వెంట పడతారా? పోనీ ఆ లోఫర్ గాడు, సారీ ఓఫీర్ గాడు ఏమన్నా పెద్ద స్క్రిప్ట్ రైటర్ వాడు ఎవడోడోడు మరి వాడు పెద్ద స్క్రిప్ట్ రైటర్ అంటే వెయ్యి కోట్లు అనగానే మీరు నమ్మి సరే ఇంకా నెక్స్ట్ చూద్దాం.
తర్వాత అనుమానం వచ్చింది. అయితే వారు నేరుగా వచ్చి మేము ఒక పలానా అడ్రస్ పంపిస్తున్నాము, ఈ యొక్క అడ్రస్ వచ్చి కలవండి, ఈ అడ్రస్ రండి అని పదే పదే వాళ్ళు కాల్స్ చేయడము, వారు ఉన్నటువంటి లొకేషన్ షేర్ చేయడము, మేము మీరు వస్తే ఇదిగో ఇప్పుడే మీకు ఐదు లక్షలు పంపిస్తున్నాము, మీ అకౌంట్ నెంబర్ పంపించండి, ఇది ఐదు లక్షలు పంపించగానే మీరు రండి అని చెప్పేసి రకరకాల
ఇది శుద్ధ అబద్ధం. మీరు ఆడియో మొత్తం విన్నారు కదా, ఆ ఆడియోలో మాట్లాడిందని చెప్పేసి వీడే అని చెప్పేసి ఒప్పుకున్నాడు కదా. వీడు ఐదు లక్షలు అడిగిందా లేదా వాళ్ళే డబ్బులు వేస్తామని చెప్పారా? మీరు ఆడియో మొత్తం మీరు జాగ్రత్తగా విన్నారు కదా, మొత్తం ఇరవై ఐదు నిమిషాలు ఉంది, మొత్తం మీరు విన్నారు కదా. వీడే పదే పదే ఫోన్ చేసి మేము క్షీరసాగర మాత్రం ప్రోగ్రాం పెడతాము, పుట్టి చేతులతో పోతే బా బాగుండదు కదా ఈ లోఫర్ దగ్గరికి, నాకు మాటికి లోఫరే వస్తుంది, అదే ఓఫిర్ గాడు, ఈ ఓఫిర్ గారి దగ్గరికి మనము ఉట్టి చేతులతో పోతే బాగుండదు కదా, ఐదు లక్షలు కావాలి, ఐదు లక్షలు పంపించండి, చెక్కు పంపించండి, ఆ బ్యాంక్ అకౌంట్ పంపించండి అని చెప్పేసి నువ్వు కదరా అడుక్కున్నది, మేము వేస్తామని చెప్పి అంటే మా మా వాళ్ళు వేస్తామని చెప్పిండ్రా, మేము ఒక ఐదు లక్షలు వేస్తామని చెప్పి మేము చెప్పామా, నువ్వు అడుక్కున్నావా? తెలివి తక్కువ వేదవ. ఆడియోలని బయటకు వచ్చిన తర్వాత కూడా మేము ఐదు లక్షలు వేస్తాము అని మేము అన్నామంట.
లాస్ట్ పెట్టడం జరిగింది. దానికి ఏది కూడా రెస్పాండ్ కాకుండా ప్రలోభ పడకుండా ఏంటి అని చెప్పేసి జాగ్రత్తగా మరి అబ్జర్వ్ చేస్తూ వస్తున్నాం.
బా
అయితే
పరలోభ పర్లేదంట, రెస్పాండ్ అవ్వ. మరి ఎందుకురా నువ్వు మాటి మాటికి నువ్వు కూడా ఫోన్ చేసినావా? మరి నువ్వెందుకు ఫోన్ చేసినావు? మరి నువ్వెందుకు కాన్ఫరెన్స్ కాల్లో వాళ్ళని వీళ్ళని పెట్టినావు? నువ్వెందుకు గంటలు గంటలు మాట్లాడినావు? మరి నువ్వు రెస్పాండ్ అవ్వనప్పుడు ఫోన్ అంటే వీళ్ళకి వెయ్యి కోట్లు బడ్జెట్, ఐదు లక్షలు అకౌంట్లో పడుతుందని చెప్పేసి నువ్వు బాగా స్కెచ్ చేసి నువ్వు ప్లాన్ చేసుకొని
వారు ఎప్పుడు కూడా వారి యొక్క ఫేస్ చూపెట్టడానికి ఇష్టపడలేదు. వారు అడిగిన దానికి సూటిగా దేనికి సమాధానం చెప్పలేదు. ఏదడిగినా అనుమానంగా ఎవరితోనో డిస్కస్ చేస్తూ మాట్లాడుతున్నట్టుగా అనిపించింది. ఈ విషయాలన్నింటినీ గమనిస్తూ వీరేంటో తెలుసుకుందాం, దీని యొక్క స్పష్టత ఏంటో, అసలు వీళ్ళు ఎవరు అనేటువంటి దాని గురించి కొంచెము వారు చెప్పింది నమ్మే ప్రయత్నం చేశాం. నమ్మినట్టుగానే వారి ముందు కనబడడం జరిగింది.
బా నమ్మినట్టు ప్రయత్నం చేసారంట, నమ్మినట్టు కనపడేదట. అంటే ఫస్ట్ ఏమన్నాడు, మమ్మల్ని నమ్మించారండి, మేము నమ్మాము అని చెప్పిండు. ఇప్పుడు ఏమండు, నమ్మినట్టు నటించిందంట. అంటే ఒక్కదాని మీద కూడా వీటికి స్థిరత్వం లేదు.
అయితే వారు ఎవరు అంటే పచ్చి మతోన్మాదులు అనేటువంటి విషయం బట్టబయలైపోయింది. అయితే వారి యొక్క వివరాలన్నీ కూడా నా దగ్గర ఉన్నాయి, వారి యొక్క ఆడియో రికార్డ్స్ అన్ని కూడా నా దగ్గర ఉన్నాయి. ఈ మధ్య మేము సినిమా తీస్తాము మీతో క్రిస్టియన్ మూవీ అనేటువంటి విషయంలో వారు సంప్రదించి మరి ఏదో ఒక విధంగా ఆభాస పాలు చేయాలి, నవ్వుల పాలు చేయాలి, లేదా వాళ్ళు దొరికితే మరి వారిని కిడ్నాప్ చేయాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో వీళ్ళు ప్రణాళికలు రచించినట్టుగా కనిపించింది. నేనేమన్నానంటే మీరు డైరెక్ట్గా
నువ్వు ఒక పెద్ద కమెడియన్వి, నిన్ను ఎవడు క్రిస్టియన్ సమాజం ఎవడు పట్టించుకోడు, మీ చర్చ్ కూడా ఎవడు పట్టించుకోడు, మీ సామ్రాజ్యాన్ని సగం నేల నాకు ఇచ్చింది నేనే, మళ్ళీ నిన్ను కిడ్నాప్ చేసి నెత్తి మీద నువ్వు రూపాయి పెడితే అర్ధ రూపాయి ఎవడు కొనుక్కు అని చెప్పి నిన్ను మళ్ళీ కిడ్నాప్ అంట.
మాతో కూర్చోండి అంటే అలా కాదు. ఏదైనా మీరు విషయం ఉంటే క్రిస్టియన్ అందరికీ తెలియని, సమాజానికి తెలియని ముందు మీరు వచ్చి లైవ్లో మాట్లాడండి. మీరు ఏ సబ్జెక్ట్ మీద మూవీ తీయాలనుకుంటున్నారు, మీరు ఎవరు ఏంటిది అని చెప్పేసి గడిచిన కొద్ది రోజుల క్రితం మీకు తెలిసే ఉంటుంది. ఆ రోజున మరి వారితో మాట్లాడడం జరిగింది. ఏమండి, దాదాపు మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు అనుకుంటున్నాను. ఆ రోజున మరి వారితో మాట్లాడి మీరు లైవ్లోకి వచ్చి మాట్లాడండి, మీ యొక్క సబ్జెక్ట్ ఏంటో, మీరు నిజమో కాదు అని చెప్పేసి అన్నప్పుడు వారు పెట్టండి పెట్టండి లైవ్ పెట్టండి అంటే నేను మరి సమయం తీసుకొని ఓఫీర్ గారి దగ్గర లైవ్ ఏర్పాటు చేశాను. చేసిన తర్వాత వాళ్ళు ఎవరు కూడా వారి యొక్క ఫేస్ చూపెట్టడానికి ఇష్టపడలేదు. వాళ్ళు క్రిస్టియన్స్ నేమ్స్ మీద వారు లైవ్లోకి వచ్చి మరి యేసును గౌరవించినట్టుగానే, బైబిల్ గౌరవించినట్టుగానే, ఓఫీర్ గారిని గౌరవించినట్టుగానే మాట్లాడుతూ బైబిల్లో ఉన్నటువంటి విషయాలను వ్యతిరేకంగా ప్రజలకు తీసుకుని వెళ్ళాలనేటువంటి ఒక కుట్ర కోణాన్ని వాళ్ళు బయట పెట్టుకున్నారు. లైవ్ అయిపోగానే నేను ఆ వీడియోను ప్రైవేట్ పెట్టేశాను. ఎందుకంటే నాకు అప్పటికే తేటతెల్లం అయిపోయింది, వీళ్ళు కావాలని మతోన్మాదులే ఈ విధంగా చేస్తున్నారు అనేటువంటి విషయం అర్థమైంది. అయితే ఏ విధమైనటువంటి కుట్ర ఒక ఓఫీర్ మినిస్ట్రీస్ మీద కాదు, ఒక నా మీదనే కాదు, రంజిత్ ఓఫీర్ గారి మీద కాదు, యావత్ సమాజంలో సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉన్నటువంటి పాస్టర్లందరి మీద వీళ్ళ యొక్క కన్నుంది. ఒక పెద్ద నెట్వర్క్ అనేది పనిచేస్తుంది. మేము ఢిల్లీకి వెళ్తే మేము ఢిల్లీలో ఎక్కడున్నామో వాళ్ళకి తెలుస్తుంది. మేము ఎక్కడెక్కడ ఏ స్టెప్స్ తీసుకున్నాం, మేము హిమాచల్ ప్రదేశ్ వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు వెను వెంటనే వాళ్ళు క్లీన్ గా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. ఎవరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, కొన్ని వేల మంది టీం వాళ్ళు ఉన్నట్టుగా కనబడతా ఉంది. ఈ విషయంలో యావత్ మంది క్రైస్తవులు
ఈ జఫాగాడిని పట్టుకోవడానికి హిమాచల్ ప్రదేశ్, ఢిల్లీ కొన్ని వేల మంది సైన్యం కావాలన్నమాట. అంటే వీడిని చుట్టూ రౌండప్ చేసేసి కిడ్నాప్ చేసి మొత్తం ప్లాన్ చేసి కొన్ని వేలాది మంది ఉన్న ఒక టీంను తయారు చేసుకొని వీడు ఢిల్లీకి వెళ్తే ఢిల్లీ, హిమాచల్ పెడితే హిమాచల్ ప్రదేశ్, మళ్ళీ వీడి ఫోను నెట్వర్క్ మొత్తం ట్రాక్ చేసి ఇదంతా చేయాలన్నమాట. అంత అంత పెద్ద పోటుగాడు అన్నమాట వీడి క్రిస్టియన్లో అని వీడి ఫీల్ అవుతున్నాడు.
పాస్టర్లు జాగ్రత్త వహించండి. కొంతమంది క్రైస్తవుల పేరు మీద చర్చకు వస్తున్నారు. వాళ్ళు క్రైస్తవులు కాదు, పచ్చి మతోన్మాదులు. ఏదో ఒక తప్పు దొరికించుకోవాలని లేదా మీ గుట్టు తెలుసుకోవడానికి, పాస్టర్ల యొక్క గుట్టు తెలుసుకోవడానికి చర్చకు వస్తున్నారు. పాస్టర్లను మరి ప్రార్థన చేయమని అడగడానికి ఫోన్ చేస్తున్నారు. ఈనాడు సోషల్ మీడియాలో ఎక్కడెక్కడైతే కాంటాక్ట్ నెంబర్స్ అవైలబుల్ గా ఉన్నాయో పాస్టర్లు వాళ్ళందరికీ కూడా వాళ్ళ నంబర్ తీసుకుని ఎప్పటికప్పుడు ట్రాక్ చేస్తూ వాళ్ళతో మాట్లాడుతూ ప్రార్థన చేయించుకున్నట్టు చేయించుకుంటూ వాళ్ళ దగ్గర కావడానికి ప్రయత్నం చేస్తూ వాళ్ళకు ఉన్నటువంటి సమాచారం తెలుసుకుని వాళ్ళది ఏదైనా తప్పు దొరికితే ఏదైనా తప్పు దొరికితే దాని ద్వారా వాళ్ళను ప్రజల్లోకి తీసుకొచ్చి అవమానం పాలు చేసి లేదా కేసులో ఇరికించి లేదా కనబడకుండా చేసి వారిని మరి వాళ్ళ గ్రిప్పులోకి తీసుకోవాలని ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పుడు ఇప్పటికి వచ్చేసి ప్రవీణ్ పగడాల గారు ఎలా మరణించారనేటువంటి విషయం ఇప్పటికి ఎవరికి తెలియదు. ఎందుకంటే వీళ్ళందరి చేతిలో మరి అధికారులు, నాయకులు, పొలిటికల్ పవర్ వాళ్ళ చేతిలో ఉన్నట్టుగా కనబడుతుంది. ఎందుకంటే వాళ్ళ మాటలు, వాళ్ళ యొక్క వ్యవహారము, వాళ్ళు చేస్తున్నటువంటి విధి విధానాలు అన్ని కూడా ఏ విధమైనటువంటి ప్రణాళికలతో ఉన్నాయి. యావత్ మంది క్రైస్తవ సమాజం అంతా కూడా జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. మరి నన్ను కూడా పలానా చోటికి రమ్మని చెప్పేసి అనేక సార్లు కాల్స్ చేశారు. నేను వెళ్ళలేదు. డబ్బులు ఇస్తామని చెప్పారు, సినిమా తీయాలని చెప్పారు, లేదా ఎన్నో రకరకాల విషయాలు
వీడిని ఎవరు ఎప్పుడు ఎక్కడికి రమ్మని చెప్పలే, వీడికి డబ్బులు ఇస్తామనే మాట కూడా ఎక్కడ చెప్పలే. ఒకవేళ చెప్పి ఉండింటే వాడి దగ్గర ఏదైనా ఆధారాలు ఉంటే మొత్తం బయట పెట్టమని, మొత్తం ఆడియోలో నేను కూడా విన్నా, అర్థమైందా? అబద్ధాలు చెప్పగాకు, మొత్తం సాక్ష్యాలు ఉన్నాయి మా దగ్గర.
రకరకాల కోణాలలో కాల్స్ చేస్తున్నారు కొన్ని నెలలుగా. కొంతమంది అయితే అనుమానాస్పదంగా మమ్మల్ని వెంబడిస్తున్నట్టుగా కూడా కనబడతా ఉంది. అయితే వాళ్ళు అన్ని విధాల జాగ్రత్తలు తీసుకుంటూనే క్రైస్తవుల మీద దాడి చేయడానికి పూనుకున్నట్టుగా కనబడుతుంది. ఈ సమయంలో ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్త వహించండి. ఎవరిని పడితే వాళ్ళని నమ్మకండి. నేను కొంతవరకు ముందు వాళ్ళని నమ్మాను, కానీ తర్వాత కొద్దిసేపటికి అర్థమైపోయింది ఇదేదో పెద్ద కుట్ర జరుగుతుందని అర్థమైపోయింది. వాళ్ళకు వాళ్ళ ఈ మధ్య వీడియోస్ బయటకు పెట్టుకుంటున్నారు. ఈ మధ్య ex christian ఛానల్లో ఆ ఒక వీడియోను మాట్లాడుతున్నారు. మేము నేను మాట్లాడేది ఒకటైతే వాళ్ళు ఇంకొక విధంగా దాన్ని ప్రజెంటేషన్ ఇస్తున్నారు. ఈ విధమైనటువంటి కుట్ర
మరి ఫాల్తుగా ex christian ఛానల్లో నువ్వు ఏదైతే మాట్లాడావో ఆడియో యాస్టీస్ అదే పెట్టా, నేను ఏదైనా మార్చినా ఏం మార్చింది చెప్పరా? ఇప్పుడు నా దగ్గర ఉన్నటువంటి ఇరవై నాలుగు నిమిషాల ఆడియోలో ఎక్కడెక్కడ ఏ భాగం కట్ చేసి ఏ భాగం పెట్టాను, నువ్వు మాట్లాడింది కదా ఉన్నది ఉంటే కదా పెట్టింది, మళ్ళీ కట్ చేసి ఏదేదో పెట్టానంట.
క్రైస్తవ సమాజం మీద, పాస్టర్ల మీద జరుగుతుంది. వాళ్ళ వెనకాల రాజకీయ అండదండలు, ప్రభుత్వ అధికారుల సపోర్టుతో ఇదంతా జరుగుతుంది. ఈ విషయాన్ని ప్రతి దైవజనుడు కూడా గుర్తుపెట్టుకోండి. ఏ డినామినేషన్ అయినా కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, పాస్టర్లారా జాగ్రత్త. ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం మిస్టరీగా ఏ విధంగా అయితే ఉన్నదో అదే విధంగా అనేక మంది పాస్టర్లను కూడా ఒక మిస్టరీగానే మిగిల్చేటువంటి కుట్రలు జరుగుతున్నాయి. అది తేల్చినటువంటి పరిస్థితులు ఉండబోతున్నాయి. ఆ విధమైన ఒక బలమైనటువంటి శక్తులు కలిసి పాస్టర్ల మీద పనిచేస్తున్నాయి. ఈ విషయాలు ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండాలని తెలియజేస్తున్నాను. మతోన్మాదులు నాతో ఏమేమి మాట్లాడారు, ఏంటి ఏంటి అనేటువంటి వివరాలు అన్ని కూడా నా దగ్గర ఆడియోస్ ఉన్నాయి. అవసరం వచ్చినప్పుడు వాటన్నిటిని కూడా నేను ప్రభుత్వం దృష్టికి, చట్టం దృష్టికి, ప్రజల దృష్టికి నేను తీసుకొస్తాను.
ఏమో నువ్వు చట్టం దృష్టికి తీసుకొస్తున్నావు, నువ్వు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెడుతున్నావు అంటే మరి నేను భయపడాలి కదా, అంటే నేను పారిపోవాలి కదా మొత్తం హైదరాబాద్ వదిలేసి, అంటే నాకు ఫస్ట్ టైం కదా అవన్నీ. ఓయమ్మా నాయన మార్కు బాబు నా పని అయిపోయింది అన్నమాట. ఇంకా బొచ్చు కూడా వేయగలవరా. నువ్వు ఎక్కడ పెట్టుకుంటావు పెట్టుకో, నువ్వు ఎవరికి ఇచ్చుకుంటావో ఇచ్చుకో, ఎక్కడ కంప్లైంట్ ఇచ్చుకుంటావో ఇచ్చుకో, మొత్తం ఆధారాలన్నీ మేము కూడా ఎక్కడ బయట పెట్టాలో అక్కడ బయట పెడతాం. నేను ఎప్పుడైనా ఒకటే కోరుకుంటా, నా శత్రువు నాకంటే వంద రెట్లు వెయ్యి రెట్లు బలంగా ఉండాలి. నాకు గెలుపు అంత ఈజీగా రాకూడదు. గెలుపు కోసం నాకు ఎదురు దెబ్బలే తగలాలి. ఎందుకంటే ఎదురు దెబ్బలోనే గుణపాఠం నేర్చుకోవచ్చు, దాంట్లోనే అసలైన కిక్ ఉంటుంది. అదనమాట నా లైఫ్ స్టైల్ అనమాట. అదే అంతే, నా జీవితం అంతే. నేను ఎప్పుడు అదే నేను దేవుడికి కోరుకుంటూ ఉంటాను. అలాంటి కాంపిటీషన్ ఇచ్చే పాస్టర్లు ఎవడైనా ఉన్నాడంటే మీ లోఫర్ గాడే, మీ ఓఫిర్ గాడే అనమాట. అందుకు సో అంటే దొలుతూ ఉంటాయి ఈ ఓఫిరు లోఫరు, నాకు కొంచెం నోరు తిరగదు, అర్థం చేసుకోవాలి మీరందరూ కూడా, ఆడియన్స్ అందరూ కూడా. అది అదండి. సో ఇప్పుడు ఈ వీడియో నేను మొత్తం మీద మీకు చెప్పొచ్చే పాయింట్ ఏంటంటే, ఈ చుంచు కానీ ఈ ఆడియోస్ మొత్తం మీకు అన్ని చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నాయి. అవి ఏవి కూడా మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని మీరు సబ్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ యథార్థ టీవీ ఛానల్లో ఉన్నటువంటి ఫాలో అవుతున్న వాళ్ళందరూ కూడా చూడండి. మీ ఓఫిరిగాడు ఈ మార్కు కాడ యొక్క నిజ స్వరూపాలు ఒక్కొక్కటిగా మీకు అర్థమవు అర్థమవుతాయని చెప్పేసి మిమ్మల్ని కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను. Thank you so much.